ఇక వివరాల్లోకి వెళ్తే, రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, ఏలూరు నగర్ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు పేర్కొన్నారు. శుక్రవారం నగరాభివృద్ధిలో భాగంగా మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నానితో కలిసి ఆమె శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ గుడిదేశి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆళ్ల నాని మేయర్తో పాటు ప్రజా ప్రతినిధులకు స్థానిక ప్రజలు, వైకాపా శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సీసీ రోడ్లతో పాటు ఓపెన్ జిమ్ నిర్మాణానికి సహకరించిన ఆళ్లనానికి కృతజ్ఞతలు తెలుపుతూ పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటారు. ఈ సందర్భంగా mayor Noorjahan Pedababu, deputy mayor Gudidesi Srinivas మాట్లాడుతూ ఆళ్లనాని సారథ్యంలో నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడంలో ఆళ్లనాని కృషి అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో ప్రజలందరూ సీఎం వైఎస్ జగన్, ఆళ్లనానిలకు అండగా నిలబడి మళ్లీ వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, రాష్ట్ర మెడికల్ కౌన్సిల్, ఫార్మసీ కౌన్సిల్ సభ్యులు doctor Dirsala Varaprasad, A M C chairman Nerusu Chiranjeevulu, deputy mayor Nokapayya Sudheer Babu, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల్ జాన్ గురునాథ్, బీసీ నాయకులు కిలాడి దుర్గారావు, పలువురు పార్టీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
నీలా తొంగై పదునాడు చూడు కొడుకు మాలే పూమాలే చూడు కొడుతాడు పోదు మీరు ఓంగ వలగలంద ఉత్తమన్ పేరు పాడి ஓங்க பாரு சனல் ஓடு கயல் வகல தமலை பத்தி வாங்க நீங்காத செல்வம் பவதி சதா புருஷேந்திரிய ஆயுஷேந்திரிய பிரதிதிஷ்டதி தீர்காயுஷ்மான்.
ఆళ్ళ నాని గారి నాయకత్వం, గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
పార్టీ గుడిదేశి శ్రీనివాసరావు.
వర్ధిల్లాలి.
మస్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ ఎంత.
ఏదైనా ఒక ఎక్విప్మెంట్ జస్ట్ ఏదైనా దమ్మా హెచ్ఎం గారు ఇటు, హెచ్ఎం హెచ్ఎం గారు ఇటు ఇక్కడ రండి, ఇటు రండి, ఇటు రండి. దా, దా. వదిలే వదిలే వదిలే. వెరీ గుడ్. కలెక్టర్ గారు వచ్చి అభినందించారు సార్. మూడు సెంటర్లు ఇక్కడ, మూడు ఇక్కడ. నువ్వు రా ఒకసారి బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు నగర అభివృద్ధిలో భాగంగా మరి దాదాపుగా మరి మూడు కోట్ల రూపాయలు సంబంధించినటువంటి వర్కులు ఏదైతే ఎన్ఆర్జిఎస్ ఫండ్ కానివ్వండి, అలాగే జనరల్ ఫండ్ కానివ్వండి, మరి వివిధ గడప గడపలో వచ్చినటువంటి వివిధ గ్రాంట్కి సంబంధించి గౌరవ శాసనసభ్యుల వారు మంజూరు చేసినటువంటి గ్రాంట్కి సంబంధించి దాదాపుగా మూడు కోట్ల రూపాయలకి సంబంధించిన పనులకి ఈరోజు ఆల్రెడీ రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల పనులు పూర్తి చేసుకొని వాటిని ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఇంకా జరగనున్నటువంటి పనులకు కూడా శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి కూడా మరి రెండు కళ్ళుగా భావిస్తూ మరి అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మన ఏలూరు నగరానికి సంబంధించి యాభై డివిజన్లకి మరి వివిధ గ్రాంట్లు కూడా మరి రావడం జరిగింది. మరి అభివృద్ధి ప పదంలో ముందుకు నడిపించేందుకు మన శాసనసభ్యులు వారి సారథ్యంలో ఈ రోజున పెద్ద ఎత్తున మరి ఇటువంటి ప్ర- కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా సంతోషం. మరి రానున్న రోజుల్లో కూడా ఇవన్నీ కూడా శరవేగంగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ప్ర- ప్రజలందరూ కూడా ఈ యొక్క రా- అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు స్థానిక ముప్పై ఐదో డివిజన్ అంటే నా డివిజన్లో దరిదాపు కోటి రూపాయల పైచల్ల వర్కులు చేయడంతో పాటు ఆ ఇనాగ్రేషను, కొన్ని రోడ్లు శంకుస్థాపన కూడా జరిగింది. ఎప్పటి నుంచో ఆ గానుగులపేటలోని జిమ్ కావాలని కోరుతుంటే నాని గారు దాన్ని జిమ్ ఓపెన్ చేయడం కూడా ఇవాళ జరిగింది. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కార్యాలయానికి నాని గారి ఫండ్ పది లక్షలు ఇవ్వడం ఉంది. రాబోయే రోజుల్లో రెండు మూడు రోజుల్లో దాన్ని కూడా ఓపెనింగ్ జరుగుతుంది. ఏలూరు నగర అభివృద్ధికి ఆళ్ల నాని గారు విపరీతమైన కృషి చేస్తున్నారు. అక్కడ కూడా నా డివిజన్లో ప్రజలందరూ నీరాజనం. ఇవాళంటే ఏదో ఒక పండగ వాతావరణంలోగా ప్రజలందరూ నాని గారిని ఆశ్రయించి రాబోయే రోజుల్లో నాని గారిని, అటు జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు ముక్తగా చెప్తున్నారు. వాళ్ళందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.